నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి టిడిపి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ అబ్దుల్ రషీద్ను కలిసి పెన్షన్లు వెంటనే పంపిణీ చేయాలంటూ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంపై వైసీపీ ప్రభుత్వం నిందలు వేయడం సరికాదన్నారు. పెన్షన్స్ ఆపమని మేము ఎక్కడా చెప్పలేదన్నారు. వాలంటీర్ల ద్వారా కాకుండా ప్రభుత్వ అధికారుల ద్వారా కానీ సచివాలయ సిబ్బంది ద్వారా కానీ పెన్షన్స్ పంపిణీ చేయాలని కోరామన్నారు. వెంటనే ఈ రోజు నుండి అందరికీ పెన్షన్ పంపిణీ చేయాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేక మీకు చేతకాక ఆడలేక మధ్యలో దొరవంటూ తెలుగుదేశం పార్టీపై నిందలు వేస్తున్నారని కురుగొండ్ల రామకృష్ణ మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు కార్యకర్తలు పాల్గొన్నారు.
పంచకుండా మా మీద నిందలు ఎందుకు? తెలుగుదేశం వాళ్ళు అన్నారు, మీరు ఇస్తుంటే మేము వద్దన్నామా? సచివాలయ సిబ్బంది ద్వారా బంగారం పంచండి. ఇప్పుడు ఈరోజు స్టార్ట్ చేయండి. కుంటి సాగులు చెప్పేదానికి తెలుగుదేశం మీద నిందలేయాలా? పంచాలంటే మీ దగ్గర స్టాఫ్ లేదా? ఎప్పుడు ఇచ్చారు సచివాలయ సిబ్బంది? మధ్యలో వచ్చారు, మొదటి నుంచి ఉన్నారు కదా, వాలంటీర్ వ్యవస్థ వచ్చి మధ్యలో. ఎలక్షన్ కమిషనర్ సచివాలయ సిబ్బంది ద్వారా కాకుండా, వాలంటీర్ ద్వారా కాకుండా సచివాలయ సిబ్బంది ద్వారా పంచమని చెప్పని క్లియర్గా ఎలక్షన్ కమిషనర్ చెప్పింది. అదేమంటే తెలుగుదేశం మీద నిందలేసే దానికోసం తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెన్షన్లు ఇవ్వద్దన్నారు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము ఇవ్వద్దని మేము చెప్పలా. వాలంటీర్ ద్వారా కాకుండా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా పంచమని చెప్పాం. ఉన్నారు గ్రామాల్లో సెక్రటరీలు ఉన్నారు, మున్సిపాలిటీల్లో బిల్ కలెక్టర్లు ఉన్నారు, వీళ్ళందరి ద్వారా కూడా చేయొచ్చు. అలా కాకుండా కేవలం తెలుగుదేశం పార్టీ ఇవ్వద్దని చెప్పనేసి నిందలేసే దానికోసం వాడుతున్నారు. ఎక్కడా కూడా మేము ఇవ్వద్దని చెప్పలేదు. ప్రభుత్వం ఉద్యోగుల ద్వారా మీరు వెంటనే పంచండి. మీరు మీ దగ్గర డబ్బులు లేక మీ దగ్గర ఉన్నటువంటి పదమూడు వేల కోట్లని కాంట్రాక్ట్లకు ఇచ్చి వాళ్ళ దగ్గర కమిషన్ మీరు జోబీలు వేసుకొని నిందలు మా మీద వేస్తారా మీరు? పదమూడు వేల కోట్లు కాంట్రాక్ట్కి ఇచ్చింది వాస్తవమా కాదా? ఈరోజు మీ ప్రభుత్వంలో డబ్బులు ఉందా లేదా? మీ దగ్గర డబ్బు లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ లేదు. లేకనే తెలుగుదేశం పార్టీ ద్వారా వాళ్ళు చేశారు, అందువల్ల ఇవ్వలేదు. ఏడవలేక మధ్య మీద మధ్యల మీద కొట్టుకున్నట్టు ఉంది ఇది. అయ్యా మీ దగ్గర డబ్బులు లేదు, మీ దగ్గర ఉన్న పదమూడు వేల కోట్లని కాంట్రాక్ట్కి ఇచ్చారు, పంచుకున్నారు మీరు. ఎవరెవరికి ఇవ్వాలనో ఎలా పంచుకోవాలనో ఎలక్షన్ డబ్బులు కూడా దానిలో కవర్ అయ్యే విధంగా పంచుకున్నారు. రేపంటే ఈరోజు నుంచి ఇవ్వండి మీరు, తెలుగుదేశం ఏ అభ్యంతరం లేదు. మీరు సచివాలయ సిబ్బంది ద్వారా మీరు పంచండి. ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, మేము ఎలాంటి అబ్జెక్షన్ చేయడం లేదు. పేదవాళ్ళకి అవ్వాతాతలకు ఇవ్వమని చెప్తున్నా కానీ ఇవ్వద్దని మేము ఎక్కడా చెప్పడం లేదు. క్లియర్గా చెప్పాం, నిందలు తెలుగుదేశం పార్టీ మీద వేయొద్దు. కాబట్టి వెంటనే అయ్యా నువ్వు డబ్బులు తెచ్చి పెన్షన్ దానికి పెన్షన్ ఇవ్వు. నీ దగ్గర ఉన్న పదమూడు వేల కోట్లని కాంట్రాక్ట్లకు ఇచ్చి మీరు కమిషన్ పుచ్చుకున్నారు. డైరెక్ట్గా చెప్పలేక ఆ ఏడు పేడవలేక తెలుగుదేశం పార్టీ మీద నిందలేస్తున్నారు. కాబట్టి మీరు వెంటనే పెన్షన్దారులకి ఈ రోజు నుంచే పెన్షన్ ఇవ్వండి. సచివాలయ సిబ్బంది ఉన్నారు, లక్ష ఇరవై ఐదు వేలు లక్ష ముప్పై వేల మంది ఉన్నారు. వాళ్ళ ద్వారా పంచండి బంగారంగా, మేము కూడా సంతోషిస్తాం. మేము చెప్పింది వాళ్ళ ద్వారా పంచమని చెప్పాం, పంచొద్దని మేము చెప్పలేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టి వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి డబ్బులు పంపమని చెప్పి మీరే చెప్పి తెప్పించి పంచండి అని చెప్పి మేము చెప్తున్నాం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో మా ప్రత్యేకత. స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.